స్వాతంత్ర సమర యోధులు, అలాగే ఇండియన్ నేషనల్ ఆర్మీని స్థాపించి బ్రిటిష్ వారి మీద తిరుగుబాటు చేసినటువంటి మహా పోరాట యోధుడు, భారతదేశం యొక్క ముఖ్య ముద్దు బిడ్డ అయినటువంటి సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా, ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, శాసనసభ్యులకు, ఇన్ఛార్జెస్కి, నాయకులకి అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, ఈ భారతదేశం కోసం ఎవరైతే పోరాటం చేశారో, అలాగే మహనీయుల యొక్క జయంతి వర్ధంతి కార్యక్రమాల్ని ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మరో కంట చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే జయంతి సందర్భంగా మనం ఏదైతే వాళ్ళని స్మరించుకోవడానికి ఒక అవకాశం దొరుకుతుంది, వాళ్ళు చేసినటువంటి త్యాగాల్ని భవిష్యత్ తరాలకి తెలియజేసేటట్టుగా ఉంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. కనుకనే దేశం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి వారు కావచ్చు, దేశం కోసం పోరాటం చేసినటువంటి వారు కావచ్చు, వారి యొక్క కార్యక్రమాన్ని, వర్ధంతి జయంతి కార్యక్రమాన్ని ఖచ్చితంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇందులో నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది సుభాష్ చంద్రబోస్ గారి యొక్క జయంతి కార్యక్రమంలో పాల్గొనడం, అది కూడా మా తెలుగుదేశం పార్టీ కార్యాలయం చేయడం ఇంకా ఆనందంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సుభాష్ చంద్రబాబు గారి దేశ బోస్ గారి జయంతి అనేసరికి అందరూ వచ్చారు. అలాగే ఇంకా ఇక్కడ ఒకటి తెలుసుకోవాల్సిన ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, చాలా మంది శాంతియుతంగా పోరాటం చేస్తేనే భారతదేశం విముక్తి చెందింది అనుకుంటున్నారు బ్రిటిష్ సామ్రాజ్యం దగ్గర నుంచి, బ్రిటిష్ పాలకుల దగ్గర నుంచి. కానీ శాంతియుతంగా పోరాటం చేసిన వెనకాల, వారి వెనకాల బలమైన శక్తి ఇండియన్ నేషనల్ ఆర్మీ. అసలు బ్రిటిష్ వారు గజగజలాడింది సుభాష్ చంద్రబోస్ గారిని చూసిన తర్వాతే, వాళ్ళ ఇండియన్ ఆర్మీ బిల్డప్ అయిన తర్వాతే. ఇది ఒకసారి మేము ఢిల్లీలో ఒక retired army general, Indian army general మాట్లాడేటువంటి మాటలు, అది వాళ్ళు స్వాతంత్రం ఇచ్చేటప్పుడు ఇద్దరు ఆర్మీ జనరల్స్ మాట్లాడుకునేటప్పుడు చెప్పినటువంటి మాట. ఈరోజు స్వాతంత్ర ఉద్దేశం అంటే స్వాతంత్రం భారతదేశంకి వచ్చిందంటే ఇది ముఖ్యంగా సుభాష్ చంద్రబోస్ గారి యొక్క ఇండియన్ నేషనల్ ఆర్మీని చూసి అని చెప్పేసి.
దయచేసి ఇది ప్రతి ఒక్కరు కూడా గుర్తించాలండి. అందుకనే మనం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా యువ నాయకులు అంటే నేను నిన్ను అడుక్కోన అడుక్కోవాల్సిన పని లేదు నాకు లేదు, ఈ దేశాన్ని అడుక్కొని సాధించాల్సిన నాకు అవసరం లేదు, నేను పోరాటం ద్వారా సాధి సాధిస్తాను, రక్తాన్ని చిందించైనా సాధిస్తాను, నా భారత మాతని విముక్తం చేస్తానని చెప్పేసి శపథం పోని ఆర్మీని బిల్డప్ చేయడం అంటే చిన్న విషయం కాదు. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మేము బోసు గారి యొక్క ఆదర్శాల్ని, వాళ్ళ యొక్క స్ఫూర్తిని మేము ముందుకు తీసుకెళ్తాం, భవిష్యత్ తరాలకు అందేటట్టుగా చేస్తామని చెప్పేసి, అలాగే ఆయన అడుగుజాడలో నడుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి ఘన నివాళులు అర్పిస్తున్నాం. అలాగే ఈరోజు మాకు ఇంకో ఆనందకరమైనటువంటి విషయం ఏంటంటే, మాకు పోరాట పటిమ ఉన్నటువంటి నాయకుడు, యువ నాయకుడు, యువగళాన్ని ప్రజాగళంగా మార్చినటువంటి నాయకుడు. ఇంతవరకు తెలుగుదేశం పార్టీకి అనుభవం ఉన్నటువంటి నాయకత్వ నాయకత్వమే ఉంది, సీనియర్స్ ఎక్కువ మంది ఉన్నారు అనేటువంటి తరుణంలో యువ నాయకత్వం ఈ పార్టీకి ఉంది అని ముందుకు వచ్చినటువంటి లోకేష్ బాబు వారి యొక్క పుట్టినరోజు సందర్భంగా కూడా వారికి మేము మనస్ఫూర్తిగా వారికి శుభా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మాకు చాలా నమ్మకం ఉంది, ఏ పార్టీకైనా సరే అటు అటు ఎక్స్పీరియన్స్ అంటే అనుభవం, అలాగే యువ నాయకత్వం ఉంటే ఆ పార్టీ ముందుకు వెళ్తుందని చెప్పి ఈరోజు అనుభవం రూపంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ఉంటే యువ నాయకత్వం ద్వారా లోకేష్ బాబు గారు ఉన్నారు. కనుకనే ఇది చాలా అరుదైనటువంటి కలయిక అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ఒక మంచి ఆలోచనతో పెట్టినటువంటి పార్టీ అది, నందమూరి తారక రామారావు గారి యొక్క స్వచ్ఛమైన ఆలోచనతో పుట్టినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కనుక తెలుగుదేశం పార్టీ అంటే ఆచంద్రార్కం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. నిన్న మీరు చూసే ఉంటారు, యువగళం యువగళం ముందు స్టార్ట్ చేసేటప్పుడు ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఉంది, నిరుద్యోగులందరూ కూడా యువతంతా కూడా నిస్సహాయ స్థితిలో ఉంది, నిస్పృహలతో ఉన్నారు, వారికి మనం అండగా ఉండాలి, వాళ్ళకు భరోసా కల్పించాలి అని చెప్పి యోగాలు మొదలుపెట్టారు. కానీ అది మూడు వేల కిలోమీటర్లు అంటే మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల దగ్గరకు వచ్చేసరికి అది ఒక ప్రజాగళంగా మారిపోయింది. ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఒక యువతే కాదు, అనుభవం ఉన్నటువంటి వారు, పెద్దలు, మహిళలు, వృద్ధులు అందరూ కూడా లోకేష్ బాబుకి బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఆయన మీద నమ్మకం వచ్చింది. నిన్న మన ఎవరైతే ఆయన మీద కామెంట్స్ పాస్ చేశారో, విమర్శలు చేశారో వాళ్ళందరూ కూడా నోర్లు మూయించి ఈ రండి చూసుకుందామనే ఒక ధైర్యాన్ని యువతలో నింపి ముందుకు నడిచినటువంటి తీరు మనందరికీ తెలిసిందే. నిజంగా ఈరోజు చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఖచ్చితంగా మేము అనేక కార్యక్రమం చేస్తాం రేపు రాబోయే రోజుల్లో. కానీ ఆయన్ని కూడా మేము స్ఫూర్తిగా తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు పుట్టిందే గోల్డెన్ స్పూన్తో పుట్టారు. అయినప్పటికీ కూడా ప్రజల యొక్క ప్రజాసేవలోనే మేము ఆనందం పొందుతాం అని చెప్పి మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు నడవంటే ఆషామాష కాదు. అందుకనే యువతకి ఆదర్శం. ఈరోజు ఎవరైనా సరే ప్రజాసేవ చేయాలి అంటే లోకేష్ బాబు చేసినటువంటి ఆలోచన మీరు గమనించాలి. అందుకే ఏదో అద్దాల మేడలో కూర్చొని పరిపాలన సాగిద్దామంటే అవదు. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అధికారం కోసం మూడు వేల కిలోమీటర్లు తిరిగినటువంటి వ్యక్తి అధికారం వచ్చిన తర్వాత అద్దాల మేడలో కూర్చొని, అందుకే చెప్తున్నా, అధికారం ఉన్నా లేకపోయినా సరే ప్రజాక్షేత్రంలో ప్రజానాయకుడు ఉండాల్సినటువంటి అవసరం. అలాంటి ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి లోకేష్ బాబు అని చెప్పి తెలియజేస్తూ మాకు చాలా ఆనందంగా ఉంది. యువ నాయకత్వం రేపు ఈ పార్టీని నడిపించగలరని ఒక నమ్మకం అటు సీనియర్ నాయకత్వంకి ఉంది, కేడర్కు ఉంది, అభిమానులకు ఉంది. కనుక ఈ సందర్భంగా లోకేష్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాష్ట్రాన్ని రాబోయే తరాలకి ఆదర్శంగా ఉండాలి, ఇప్పుడున్నటువంటి వారికి రేపు వచ్చేటువంటి తరాల వరకు అలాగే మంచి నాయకత్వం చేసి నడిపించాలని చెప్పేసి కాంక్షిస్తూ ఆశిస్తూ వారికి మరొక మారు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం. ఇప్పుడు పెద్దలు భరత్ గారు మాట్లాడాల్సింది.
ఆ, నాకు గతంలో ఇలా సెలబ్రేట్ చేసాం ఆ, అని గుర్తు రావట్లేదు. ఎందుకంటే సుభాష్ చంద్రబోస్ గారికి నారా లోకేష్ అన్నకి సేమ్ డే పుట్టారనేది నాకు ఇవాళే తెలుస్తుంది. అండ్ వాళ్ళిద్దరిలో సిమిలారిటీస్ కూడా కనపడుతున్నాయి కొన్ని. అండ్ ఇందాక పల్లా గారు మాట్లాడుతూ చెప్పారు, బ్రిటిష్ ఆర్మీతో మనం శాంతియుతంగా పీస్ వాక్స్ చేసాం, ఇవన్నీ చేసాం, కానీ వాళ్ళల్లో కూడా మన మీద కొంత భయం రాకపోతే బహుశా స్వాతంత్రం అంత త్వరగా వచ్చేది కాదేమో. సో మనం ఆ టైంలో కత్తి పట్టుకోవాలి, గన్ పట్టుకోవాలి అనే ఒక ఉద్దేశంతో ఒక ఆర్మీని తయారు చేసుకుని ఇతర దేశాలకు వెళ్ళి ఒక వెపన్గా తయారైన సుభాష్ చంద్రబోస్ గారు ఈ రోజు పుట్టడం, అండ్ మళ్ళీ మన పార్టీలో ఇవాళ ఏంటంటే కాలం బట్టి ఎవరో ఒక ఎమర్జ్ అవుతారు అంటారు కాబట్టి మన రాష్ట్రంలో ఇప్పుడు వైఎస్ఆర్సీపీ మనం ఎప్పుడు చూడని ఒక పరిపాలన గత ముప్పై ఏళ్ళుగా తీసుకొచ్చారు కొత్తగా మళ్ళీ. సో మళ్ళీ అలాంటి ఒక వాతావరణంలో మళ్ళీ పోరాడే ఒక యోధుడు కావాలి కాబట్టి మనలో లోకేష్ అన్న అలా తయారవడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆయన జర్నీ నేను రాజకీయాల్లో ప్రత్యేక ప్రత్యేక ప్రత్యక్షంగా ఒక ఐదారేళ్ళ నుంచి చూస్తున్నాను. అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, దాని తర్వాత ఓడిపోయిన తర్వాత ఆ వాతావరణంలో అంతా ఏంటంటే ట్రోల్స్తో విపరీతంగా ఆయన మీద పప్పు పప్పు అని చేశారు. ఎలక్షన్స్ అయిపోయింది, ఓటమిలో ఎవరికైనా దెబ్బ తగులుతాయి, గాయాలు ఉంటాయి, చాలా నేర్చుకుంటాం. ఎవరు మన మిత్రులు, ఎవరు మన మిత్రులు కాదు, మనలో ఉన్న లోపాలు ఏంటి అన్ని గమనిస్తాం. సో వైసీపీ చేసే అరాచకాల వల్ల, వైసీపీ చేసే దౌర్జన్యాల వల్ల అలాంటి ఒక మనిషిని ఇవ్వాలి ఒక హీరోగా వాళ్ళే తయారు చేశారు. అంటే మన క్రెడిట్ వైసీపీకే ఇవ్వాలి. అట్లాగే సుభాష్ చంద్రబోస్ గారు కూడా బ్రిటిష్ వాళ్ళు వాళ్ళు సరిగ్గా పద్ధతిగా ఉండుంటే ఆయన అంత కత్తి పట్టాల్సిన అవసరం ఉండేది కాదేమో. కానీ వాళ్ళు అలా చేయడం, వాళ్ళు చేసే చీటింగ్ చూడ తట్టుకోలేక ఆయన పోరాటానికి దిగారు. ముందు అసలు ఆయన హేళన చేసే వాళ్ళు ఇవాళ ఎంత భయపడే స్థాయికి వచ్చారంటే లోకేష్ అన్న మీద ఏసీబీలో ఆయన మీద కోడ్ కేసు పెట్టి ఆయన రెడ్ బుక్ రెడ్ బుక్ అని మమ్మల్ని అందరినీ భయపెడుతున్నాడు, ఆయన మీద కేసు పెట్టండి అంటే ఎలా మారిపోయిందో చూడండి పరిస్థితి. అంటే ఆయన రెడ్ బుక్లో పెట్టేస్తే వీళ్ళకి ఏదో చేసేస్తారని విపరీతంగా అందరు భయపడిపోతున్నారు. ఆయన ఏమన్నాడు, ఎవరన్నా లాని వాళ్ళ చేతిలో తీసుకుని ఇల్లీగల్గా దురుద్దేశంతో పనిచేస్తే రేపు చట్టం వాళ్ళని వదలదు అంటున్నారే తప్ప ఈయనేం కత్తిపట్టుకుని కొడుతా అనట్లేదు కదా. దానికంత భయం ఎందుకు వీళ్ళకి? అండ్ పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు అసలు ఎవరు జనాలు లేరు, అసలు ఏం చేయలేడు లోకేష్ అని బయట వాళ్ళు అంటుంటే మన దగ్గర ఉన్న కొందరు లీడర్స్ కూడా ఫస్ట్ నెల ఆయన అబ్జర్వ్ చేసి నా దగ్గర నా దగ్గరకు వచ్చి మళ్ళీ సెపరేట్గా చెప్పేది ఏంటంటే వాళ్ళకి అని కూడా చెప్పారు. వాళ్ళలో కొందరు లాస్ట్ నెల అంటే ఇక్కడ విశాఖపట్నంకి వచ్చి వాళ్ళు మళ్ళీ అన్నతో కలిసి నాతో వచ్చి నాకు అదే వాళ్ళు చెప్తున్నారు మళ్ళీ, ఏంటి రకేసినా సరే అసలు అన్న అసలు స్పందన లేదు, చాలా కామ్గా ఉన్నాడు, ఏంటి ఇంత పేషెన్స్ వచ్చేసింది ఏంటి అన్నకి అని. సో ఇందాక పల్లా గారు అన్నట్టు ఒక లీడర్ ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలతోనే మమేకమైన అన్ని రోజులు ఉంటే ఎంత మార్పు వస్తుంది అనేది ప్రత్యక్షంగా మనం అనుభవించాం. అండ్ మనందరి మనసులో ఏంటి అంటే మన పార్టీ రేపు ప్రభుత్వంలో వచ్చినా సరే గతంలో లాగా మన మీద అన్యాయం చేసిన వాళ్ళని మనం క్షమించేస్తామా, లేకపోతే మనతో లేని వాళ్ళు ఎవరైతే మనం గెలుస్తా ఉన్నప్పుడు మన దగ్గరికి వచ్చేసి మళ్ళీ జెండా వేసుకుని తిరుగుతారో వాళ్ళు మళ్ళీ మనం నెత్తికేసుకుంటామా, ఇలా అందరికీ కొన్ని అపోహలు ఉన్నాయి.
ఇవన్నిటికీ సరిగ్గా జవాబు ఇస్తారు లోకేష్ అని చాలా మందికి ఇప్పుడు కొంచెం నమ్మకం అయితే నాకు కనపడుతుంది. అయినా సరే ఎప్పుడైనా సరే proof is in the action, మాటల్లో కాదు. సో మన ప్రభుత్వం తప్పకుండా వస్తుందని నమ్ముతున్నాను. నాకు వచ్చిన తర్వాత అదే స్ఫూర్తితో ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. ఇందాక బాలగారు అన్నారు, మనం ప్రభుత్వం రావడానికి లేకపోతే పవర్ రావడానికి మనం కష్టపడతాం, కానీ వచ్చిన తర్వాత మనం జనాల్ని మర్చిపోకూడదు, జనాల్లోనే ఉండి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వాలి. కాబట్టి అలా ఒక నాయకుడు నారా లోకేష్ అన్న అవుతారని బలంగా అనుకుంటున్నా. అండ్ లాస్ట్ పల్లా గారు అన్నట్టు ఏంటంటే, సుభాష్ చంద్రబోస్ గారు ఉట్టి ఒక నలభై ఎనిమిది ఏళ్ళు మన దేశంలో బతుకున్నారు. దాంట్లో ఆయన చనిపోయిన సందర్భం కూడా చాలా మంది అప్పటి నమ్మలేదు. ఆయన ఒక ప్లేన్ క్రాష్లో చచ్చిపోయారా, లేకపోతే ఎవరు ఆయన ఎవరో కిడ్నాప్ చేశారా, లేకపోతే ఏంటి అని. బట్ ఆయన ఒక సింపుల్గా మనకి తయారైపోయారు పోరాటానికి. మనకి అందరికీ ఇంట్లో ఆ భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ ఆశ తయారు చేశారు. సో మనకు కూడా ఇవాళ సందర్భంలో మనం తీసుకోవాల్సింది ఏంటి అంటే, మన ప్రాణానికి మనం ఎక్కువ భయపడిపోతే మనం చాలా చేయొచ్చు. ఈ ఐదేళ్ళలో మన అందరినీ భయభ్రాంతులు పెట్టారు. మీరు తలదించుకోండి, బయటికి రామాకండి, ఫస్ట్ నేను కొట్టేస్తాను. ప్రత్యేకంగా విశాఖపట్నంలో కూడా మీరు చూసారు అలాంటి రాజకీయాలు. సో ఎవడు ధైర్యంగా నుంచుంటాడో హీరో అవుతాడు, ఎవరు లాస్ట్ మినిట్లో ఉంటాడో ఎవరు వాళ్ళని గుర్తించారు. అది క్రైసిస్ is an opportunity అనేది అందుకే మనకి సుభాష్ చంద్రబోస్ గారు అప్పటి నుంచి చూపించారు. ఇప్పుడు కొన్ని షేడ్స్లో, అంటే పూర్తిగా పర్సనాలిటీస్ వేరే కాబట్టి కొన్ని షేడ్స్లో లోకేష్ అన్న కూడా ఇవాళ చూపించిన. సో నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఇద్దరు ఒకరోజు పుట్టడం అనేది. తప్పకుండా ఇద్దరికి ఆయనకి ధన్యవాదాలు, సుభాష్ చంద్రబోస్ గారికి అండ్ లోకేష్ అన్న పుట్టినరోజు శుభాకాంక్షలు. అండ్ ఆయన ఒక గొప్ప లీడర్ తెలుగుదేశం పార్టీకి మన రాష్ట్రం కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.